Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. మనకు dhanurmasam అంటేనే గుర్తొచ్చేది శ్రీరంగ వైష్ణవ క్షేత్రాలు. ఆ వైష్ణవ క్షేత్రాలు అతి ముఖ్యమైన 5 క్షేత్రాలను మనం pancharangalu అంటాం. ఆ pancharangalu ఎక్కడ ఉన్నాయి, వాటికి ఎలా చేరుకోవాలి, వాటి యొక్క విశిష్టత ఎంతో నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. మనకు dhanurmasam అంటేనే గుర్తుకొచ్చేది శ్రీ వైష్ణవ క్షేత్రం. సో అందులో goda devi కళ్యాణం, శ్రీ రంగనాథ స్వామి వీళ్ళందరినీ మనం స్మరించుకుంటూ ఉంటాం. దేశంలో అత్యంత పవిత్రమైన పూర్వులు పేర్కొన్న 7 నదుల్లో కావేరి నది ఒకటి. ఒక పురాణ కథనం ప్రకారం కావేర ముని కుమార్తె కావేరి. ఆమె అగస్త్య మహాముని రెండో భార్య. అగస్త్యుడు నిరంతరం దేశ సంచారంలో ఉండేవాడు. ఆయనతోనే ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించిన కావేరి నీటిగా మారింది. ఆయన కమండలంలో స్థిరపడింది. అలా ఒకసారి సహ్యాద్రి ప్రాంతంలో అగస్త్యుడు పర్యటిస్తూ ఒక చోట ధ్యానం కోసం ఆగాడు. అదే సమయంలో ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని భావించిన భగవంతుడు ఒక కాకిలో ప్రేరణ కలిగించాడు. ఆ కాకి ఎగురుతూ వచ్చి అగస్త్యుడు కమండలాన్ని తోసేసింది. కమండలంలో నుంచి నీరు ఉధృతంగా ప్రవహించి నదీ రూపం దాల్చింది. అదే కావేరి. కావేరి నదిని సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఆ నదీ తీరంలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు నెలకొన్న 5 రంగనాథుడి ఆలయాలు పంచరంగ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ క్షేత్రాల్లో రంగనాథ స్వామి శయన భంగిమలో మనకు దర్శనమిస్తాడు. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన క్షేత్రాలే ఈ 5 క్షేత్రాలు. ముఖ్యంగా dhanurmasam లో వీటిని భక్తులు విశేషంగా దర్శించి రంగనాథుని పూజిస్తారు. పంచరంగ క్షేత్రాల్లో మొదటి క్షేత్రం srirangapatnam. శ్రీరంగపట్నంలో రంగనాథుని ఆలయం మొదటిది. కర్ణాటకలోని మైసూరు నగరానికి సుమారు 19 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం 1000 ఏళ్ల క్రితం నాటిది. పశ్చిమ గంగా వంశానికి చెందిన పాలకులు ఈ ఆలయాన్ని కట్టించినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. శ్రీరంగపట్నాన్ని రాజధానిగా చేసుకుని అప్పటి టిప్పు సుల్తాన్ పరిపాలించాడు. విశిష్టాద్వైత ప్రతిపాదకుడైన శ్రీమద్ రామానుజాచార్యులు ఇక్కడ కొంతకాలం నివసించారు కనుక ఈ ఆలయం చాలా విశిష్టమైంది. ఇక్కడ గర్భగుడిలో స్వామి రంగనాయకి సమేతుడైన శ్రీ రంగనాథ స్వామి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీనివాసుడు, నారసింహుడు, హనుమంతుడు, గరుత్మంతుడు తదితర దేవతామూర్తులు కూడా ఈ ఆలయం ప్రాంగణంలో కొలువున్నారు. ఈ ఆలయం మైసూర్ నగరానికి దగ్గరగా ఉంటుంది. పంచరంగ క్షేత్రాల్లో రెండవ ఆలయం కోవిలడి. వైష్ణవులు పవిత్రంగా భావించే 108 దివ్య దేశాలలో ఒకటైన అప్పకుడుత్తాన్ perumal ఆలయం తమిళనాడులోని ప్రధాన నగరాల్లో ఒకటైన తిరుచినాపల్లి అనగా ఇప్పుడు తిరుచికి 28 కిలోమీటర్ల దూరంలోని కోవిలాడిలో ఉంది. ఇక్కడి రంగనాథుడికి అప్పకుడుతాన్ perumal అనే పేరు రావడం వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఇందు స్థల పురాణం ప్రకారం ఉపమన్యుడనే మహారాజుకు శ్రీ మహావిష్ణువు వృద్ధ రూపంలో దర్శనమిచ్చాడు. తనకు ఆహారం కావాలని అడిగాడు.
ఉపమన్యుడు ఎన్ని పదార్థాలను నివేదించినా స్వామి ఆకలి శాంతించలేదు. ఏం చేయాలో తెలియక తనకు మార్గం చూపించాలని పరాశర మహర్షిని ఉపమన్యుడు ఆశ్రయించాడు. అప్పాలను భక్తిపూర్వకంగా స్వామికి సమర్పించుకుంటే అప్పుడు ఆయన సంతృప్తుడై శ్రీ మహావిష్ణువు అక్కడ కొలువై ఉన్నాడు. మధ్యయుగ చోళ కాలం నాటి ఈ ఆలయంలో శ్రీరంగనాథుడు భూదేవి కోమలవల్లి తాయారు సమేతుడై కొలువుదీరాడు. ఈ క్షేత్రానికి వెళ్ళాలంటే మనం తిరుచ్చికి దగ్గరలో ఈ క్షేత్రం ఉంటుంది కాబట్టి తిరుచ్చికి వెళ్ళి అక్కడి నుంచి మనం వెళ్ళొచ్చు. పంచరంగ క్షేత్రాల్లో మూడవ ఆలయం. ఈ ఆలయం మనకు kumbhakonam సమీపంలో ఉంటుంది. ఆలయాలకు నిలయంగా ప్రసిద్ధి చెందిన తమిళనాడులోని kumbhakonam లోని అతిపెద్ద వైష్ణవ ఆలయంలో సారంగపాణి ఆలయం ఒకటి. భృగు మహర్షి లక్ష్మీ నిలయమైన శ్రీ మహావిష్ణు వక్షస్థలం మీద తనడం వల్ల లక్ష్మీదేవి భృగువుపై ఆగ్రహించడం, భృగువు అరికాలిలో ఉన్న కన్నును మహావిష్ణువు చిదిమేయడంతో భృగువు అహంకారం తొలగిపోవడం వెంకటాచల మహత్యంలో కనిపిస్తుంది. ఆ తర్వాత మహాలక్ష్మీదేవిని భృగువు ప్రార్థించి ప్రసన్నం చేసుకుని తన కుమార్తెగా పుట్టాలని కోరుకుంటాడు. ఆ తరువాత హేమ మహర్షిగా భృగువు, ఆయన కుమార్తె కోమలవల్లిగా లక్ష్మీదేవి జన్మించారు. హేమ మహర్షి కోరికపై శ్రీ మహావిష్ణువు విష్ణుమూర్తి తన విల్లును చేతపట్టి భూలోకానికి వచ్చి కోమలవల్లిని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోయాడని స్థల పురాణం మనకు వివరిస్తుంది. అందుకే ఈ స్వామిని వీట్టోడు మా పిళ్ళై అంటే ఇల్లరికం అల్లుడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయ నిర్మాణం క్రీస్తు శకం 7-8 శతాబ్దాల్లో తొలి చోళరాజుల కాలంలో జరిగి ఉంటుందని చెప్పేసి మనకు చరిత్ర ప్రకారం తెలుస్తుంది. కాగా పంచరంగ క్షేత్రాల్లో ఒకటిగా ఈ ఆలయానికి పంచరంగ క్షేత్రాలు నాలుగవ ఆలయం. ఈ ఆలయం తిరు ఇందలూరు, తమిళనాడులోని మయిలాడుతురై పట్టణ శివార్లలోని తిరు ఇందలూరులో కొలువు తీరిన రంగనాథ స్వామినే పరిమళ perumal అని కూడా పిలుస్తారు. స్థల పురాణం ప్రకారం శాపగ్రస్తుడైన చంద్రుడు ఆ శాపం నుంచి విముక్తి పొందడానికి ఇక్కడ తపస్సు చేశాడని చెప్పేసి మనకు చరిత్ర చెబుతుంది. ఇక్కడ తపస్సు చేయడం వల్ల అనుగ్రహించిన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై చంద్రుణ్ణి శాపముక్తుని చేయడంతో పాటు అతని కోరికపై ఇక్కడ వెలిచాడని చెప్పేసి మనకు పురాణం చెప్తుంది. ఇంద్రుడు అంటే చంద్రుడు, ఆ పేరు మీదే ఈ క్షేత్రానికి తిరు ఇందలూర్ అనే పేరు వచ్చింది. 1000 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని మధ్యయుగ చోళులు, విజయనగర రాజులు, మధుర నాయకులు అభివృద్ధి చేశారు. పరిమళ perumal దేవేరి పరిమళ రంగనాయకి, ఆమెను చంద్రశాప విమోచన వల్లి, పుండరీకవల్లి అని కూడా పిలుస్తారు. గర్భాలయంలో నదీ దేవతలైన గంగా, కావేరి విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ ఆవరణలో యోగా నారసింహస్వామి, రామాంజనేయులు, సూర్యచంద్రులు తదితర ఉపాలయాలు కూడా ఉన్నాయి. మైలాడుతురై పట్టణ కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. పంచరంగ క్షేత్రాల్లో ఆలయం srirangam. ఈ srirangam గురించి ప్రతి ఒక్కరికి తెలుసు.
108 వైష్ణవ దివ్యక్షేత్రాలలో అత్యంత ప్రధానమైన srirangam లోని రంగనాథస్వామి ఆలయం భూలోక వైకుంఠంగా, ఇండియన్ వాటికన్గా ప్రసిద్ధి చెందింది. దీన్ని పెరియ కోయిల్ అంటే పెద్ద గుడి అని కూడా పిలుస్తాము. శ్రీరంగ మహత్యంలో సహా అనేక గ్రంథాల్లో ఈ ఆలయ ఆవిర్భావానికి సంబంధించిన ఎన్నో కథనాలు ఉన్నాయి. ఈ ఆలయ గోపురం క్షీరసాగర మథనంలో ఆవిర్భవించింది అనేది ఒకటి. విభీషణుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని స్థల పురాణం ప్రకారం మనకు తెలుస్తుంది. రామాయణం, మహాభారతం, పద్మ, బ్రహ్మాండ, గరుడ పురాణాల్లో అనేక ప్రాచీన గ్రంథాల్లో శ్రీరంగనాథుడి ప్రస్తావన కూడా ఉంటుంది. శ్రీరంగ మహత్యం కూడా ఉంటుంది. క్రీస్తు పూర్వం 500 నుంచి 300 మధ్యకాలానికి చెందిన సంగమయుగ తమిళ సాహిత్యం కూడా శ్రీరంగ క్షేత్ర విశిష్టతను వివరించింది. dhanurmasam లో గానం చేసి తిరుప్పావై pashuralu రచించిన goda devi కి శ్రీరంగనాథుడికి వివాహం కూడా జరిగింది ఈ ఆలయంలోనే. 150 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం 21 గోపురాలు, 7 ప్రాకారాలుగా ఉంటుంది. 236 అడుగులతో 13 అంతస్తుల్లో ఉండే సమున్నతమైన రాజగోపురం ప్రత్యేక ఆకర్షణ. అలాగే ప్రపంచంలోనే పెద్దదైన రంగనాథ స్వామి విగ్రహం ఈ ఆలయంలో ఉంది. స్వామి దేవేరి శ్రీ రంగనాయకి, ఆమె రంగనాయకి నాచియార్ అని కూడా వ్యవహరిస్తారు. ఈ ఆలయంలో అనేక ఉపాలయాలతో పాటు శ్రీ రామానుజస్వామి భౌతిక దేహం కూడా ఇక్కడ ఉంది. దాదాపు 1200 సంవత్సరాలుగా భద్రపరిచి ఉంచడం మరో విశేషం. ఈ ఆలయం తిరుచిరాపల్లికి సుమారు 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే తిరుచినాపల్లి అంటే ఇప్పుడు తిరుచి. ఇలా ఈ 5 పంచక్షేత్రాలతో పాటుగా మనకు ఆది మధ్యాంత రంగాలు కూడా ఉంటాయి. కావేరీ నదీ తీరంలోని 3 వేరువేరు దీవుల్లో ఉన్న రంగనాథాలయాలను ఆది, మధ్య, అంత్య రంగాలుగా పేర్కొంటారు. వీటిలో శ్రీరంగపట్నంలోని ఆద్యరంగం, srirangam లోనిది అంత్యరంగం.
ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Sowjanya Mohan. Thank you.